వివిధ సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూముల కబ్జాలపై చర్యలు తీసుకోకుండా సహకరిస్తున్న ఎంఆర్ఓను బదిలీ చేయాలని, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇతర కబ్జాదారులపై క్రిమినల్ కేసు నమోదు చేసి ప్రభుత్వ భూమిని కాపాడాలని దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఓపెన్ లెటర్ కార్యాలయం డోర్ కట్టి నిరసన తెలిపారు. దుండిగల్ మండలం పరిధిలో గత సంవత్సర కాలంగా పనిచేస్తున్న ఎంఆర్ఓ వచ్చిన నాటి నుంచి గత ఎంఆర్ఓల మాదిరిగానే ప్రభుత్వ భూముల ఆక్రమణ, అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుని కాపాడకపోవడమే కాకుండా గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా ఉన్న టీఆర్ఎస్ నాయకులకు సహకరించడం మరియు ఫిర్యాదులు చేసినా కొన్నిటిపై నామమాత్రపు చర్యలు తీసుకోవడం, చివరికి బీఆర్ఎస్ కార్యాలయం 20 గుంటల ప్రభుత్వ భూమి రోడ్డు కోసం ఆక్రమించుకొని నిర్మించుకున్న చర్యలు తీసుకోకుండా తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే చెప్పినట్టు రిపోర్ట్ ఇవ్వడంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి తక్షణమే దుండిగల్ ఎంఆర్ఓను మార్చాలని, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహించారు.
రెండు సమస్యల పైన ధర్నా చేయడం జరుగుతుంది. ఒకటి, గత నెలలోనే ఏదైతే బీఆర్ఎస్ కార్యాలయం, జిల్లా కార్యాలయంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా ప్రభుత్వ భూములు సర్వే నెంబర్ 120/3లో కేటాయించింది. ఎకరం కేటాయిస్తే వాళ్ళ అత్తగారి జాగలాగా ఏమి ఇష్టం ఉన్నట్టు ప్రభుత్వ భూములకి రోడ్లు వేసుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ కేసీఆర్ లాగా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కలిసి 10 గుంటల 12 గుంటల రోడ్డు ప్రభుత్వ భూమి వేసుకుంటాడు, ఇష్టం ఉన్నట్టు పార్కింగ్ చేసుకుంటాడు, ముందు పార్క్ చేసుకుంటారు. టిఆర్ఎస్ కార్యాలయము ఏదైతే సౌత్ సైడ్ గేట్ పెట్టుకోవాల్సింది పోయి నార్త్ ఈస్ట్ కార్నర్లో గేట్ పెట్టుకోవడానికి వాళ్ళ అయ్యే జాగీర్ లాగా రోడ్డు వేసుకుంటారు. దానికి తప్పుడు రిపోర్టు ఏదైతే ఎంఆర్ఓ మేము కొట్లాడంగా చర్యలు తీసుకోకుండా సహకరించడమే కాకుండా మేము ఆర్టీఐ అడిగితే ఆర్టీఐ కూడా ప్రభుత్వ భూమిలో ఏం కట్టలేదు. వాళ్ళ అయ్యే జాగిరా మరి ప్రభుత్వ భూమిలోకి వెళ్ళి 12 గుంటల రోడ్డు వేసుకొని నార్త్ ఈస్ట్ కార్నర్లో గేట్ పెట్టుకోవడానికి. మరి అదే త్రిపుర ల్యాండ్ మార్క్ వాళ్ళు ప్రభుత్వ భూమిలో రోడ్డు వేసుకుంటే కూలగొట్టే ఎంఆర్ఓ కమిషనరు మరి బీఆర్ఎస్ కార్యాలయంలో దర్జాగా అత్తగారు సొమ్ములాగా రోడ్డు వేసుకుంటే చర్యలు తీసుకోకుండా ఇప్పటికి కూడా సహకరిస్తూ ఆర్టీఐ ద్వారా సమాచారం అడిగితే కబ్జా లేదని ఇచ్చిన వైఖరికి నిరసనగా, అదేవిధంగా ఏదైతే దుండిగల్ ఉందో దుండిగల్ మండలంలో 12 సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూములు గత